అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో అందమైన విశాలమైన G+1 building అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. మొత్తంగా 120 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 74,57,000 బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఈ మార్కెట్ వాల్యూ వచ్చేసి కోటి రూపాయల పైన వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హౌసే అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ ఇది. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. వుడ్ వర్క్స్ అంతా కూడా చేసున్నాయి. సో తూర్పు ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుంది. మొత్తంగా 120 గజాల హౌసు. ఇంటి ముందు రోడ్డు కూడా 30 అడుగుల రోడ్డు. ఇది మనకి బెంజ్ సర్కిల్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో తాడిగడప డొంక రోడ్లో అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి పప్పుల మిల్ సెంటర్ కూడా ఉంటుంది. లిమ్రా కాలనీ ఏరియాలో అనమాట సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఇది 74,57,000 అన్నది స్టార్టింగ్ ప్రైస్ అండి. మీరు గ్రౌండ్ ఫ్లోర్ విడిగా తీసుకోవచ్చు, లేదా పై ఫ్లోర్ అయినా విడివిడిగా అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్క దానికి 60 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు 75% వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.